మీ దగ్గర ఏం ఆధారం ఎన్ని పట్టుకుని వస్తే మనం
10 గంటలకల్లా.
ఫస్ట్ నుంచి ఎట్టే అన్నాడితే తీసుకునేవాళ్ళమి. అయితే నా దగ్గర తీసుకుంది. వాడు మా పని లేదు, వాడి దగ్గర తీసుకోవట్లేదేమో అన్నాడు. ఇంకా ఎక్కువ మాట్లాడింది.
రిటర్న్ విషయం మనం కష్టాలు ఏదో మనం పడ్డాం, మంది పెద్దకొస్తే కులవకూడదు.
10 మంది వెళ్ళాం మేము మా గ్రూప్ వాళ్ళు. అయినా కూడా ఈ పుస్తకం మా దగ్గర లేదు, ఏం చేసుకుంటావో ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో అన్నా.
నీ దిక్కున్న చోట చెప్పుకో అంతే.
నీ దిక్కున్న చోట చెప్పుకోమంది నన్ను. నేను ఆ రసీదు తీసుకొని మళ్ళీ మా జయమ్మ కాడికి వచ్చాను.
వీళ్ళు బజార్లు పోలేక స్టేషన్కి వెళ్తామన్నారు.
ఏందండి ఇది సంగతి, 24 నెలలు కట్టించుకుంటున్నారు మా చేత శ్రీనిధి డబ్బులు, కానీ 23 నెలలు కట్టిన తర్వాత 24 నెలలు ఇదిగో కవిత మాకు ఈ రసీదు తీసుకొచ్చి ఇచ్చింది, డబ్బులు ఇచ్చింది, 12 సంవత్సరాలు మాకు ఎందుకని ఇవ్వలేదని చెప్పి నేను ఆమె కాడికి వస్తే ఆమె ఇంకా రాంగ్గా మాట్లాడింది.
స్టేషన్కి వద్దు, మా ఎమ్మటి పోదాం. అత్తయ్య నా కాగితం తేవాలి. మా పెన్ను కింద పోయింది.
ఆమె మీ దగ్గర మా పుస్తకం ఎందుకు ఉందని అడిగాము. ఇక ఏదేదో వాడు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. సరే మీరే ఉంచుకోండి, మాకు అవసరం లేదు, పుస్తకం ఎట్రాదో మేము చూసుకుంటామని చెప్పి అన్నాము. మేము 10 మంది వచ్చాము. తెల్లారి పొద్దున్నే పిల్లాడిని పంపించారు.
ఏ పుస్తకం? తీర్మానం పుస్తకమా?
తీర్మానం పుస్తకం
తీర్మానం పుస్తకం. ఓకే.
పిల్లాడిని పంపించారు, వచ్చి తీసుకెళ్ళమని. నేను వెళ్ళా, అమ్మాయి రా ప్రమాణకం చేసుకున్నా.
ఒక్క నిమిషం. పాలపర్రు లక్ష్మీ వివోకు సంబంధించి గ్రామ సమాఖ్యానికి సంబంధించినటువంటి వివోఏని మార్చాలని, అదేవిధంగా వివోఏ వివిధ రకాలైన అవకతవకలు చేసింది ఈ గ్రామ సమాఖ్యలను, దాని మీద విచారణ చేయమని కోరటం అయింది. దానిలో భాగంగా విచారణ టీము ఈ రోజున పాలపర్రు వచ్చి రావటం అయింది. అయితే కొన్ని ఆధారాలు, కొన్ని అభియోగాల్ని ఈ రోజున మనకి ఇక్కడ అందజేయటం జరిగింది గ్రామ సమాఖ్య సభ్యులు. అదేవిధంగా సంపూర్ణమైనటువంటి ఆధారాలతో సోమవారం నాడు ఇదే వేదిక మీద, ఇదే వెన్యూలో మరలా కలిసి ఆ రోజున ఆమె పైన వచ్చినటువంటి అభియోగాలు, అదేవిధంగా గ్రామ సమాఖ్యకు సంబంధించినటువంటి వివిధ లావాదేవీలపైన సంపూర్ణమైనటువంటి విచారణ చేయటం జరుగుతుంది.
లావాదేవీలు. సార్, ఇది ఎన్నో రోజుల నుంచి కొనసాగుతూ ఉంది. కారణం ఏంటి అసలు ఇన్ని రోజులు కొనసాగటం ఏంటి?
అంటే యాక్చువల్గా దీనికి ఒక వారం రోజులు అయింది. దీనిలో భాగంగా వివిధ పని ఒత్తిడి వలన ఇక్కడ నిన్న రావటం జరిగింది, అదేవిధంగా ఈరోజు కూడా రావటం జరిగింది. ఈ సభ్యులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలన్నింటినీ కూడా సమకూర్చుకుని ఇవ్వటానికి ఒక సోమవారం వరకు గడువు అడిగారు కాబట్టి సోమవారంతో దీన్ని పూర్తి చేస్తాం.
సార్, వాళ్ళు లంచాలు ఇచ్చింది మా దగ్గర ఎలాంటి ఆధారం లేదు, లంచాలు ఇచ్చింది మేము ప్రూఫులు తెమ్మంటే ఎలా తెచ్చేమి అని అంటున్నారు. దానికి మీద
ఓకే, లంచాలు ఇచ్చామని చెప్పిన దాన్ని ఒక స్టేట్మెంట్ రూపంలో రాసి ఇమ్మని అడుగుతున్నాం.
దాని మీద ఏ చర్యలు తీసుకుంటారు మీరు?
అది దాని మీద వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకుని విచారణ చేసి అది కనుక రుజువు అయితే ఆమె పైన చట్టపరమైన చర్యలు తీసుకున్నారు.
ఉన్నతాధికారులకి నివేదిస్తాము. ఉన్నతాధికారులు వారిపైన చర్య తీసుకోవడం.
అదే నిన్న సంఘటన జరిగింది సార్.
అడగండి.
నిన్నటి రోజున మీకేం అర్థమైంది ఇక్కడ జరిగిన సంఘటన?
అటెండెన్స్ అనేది అందరూ గ్రామ సమాఖ్యకు వచ్చి ఉంటే బాగుండేది. దానిపైన వాళ్ళు చేసిన ఆధారాలు, ఆరోపణలను మనము చర్చించుకోవడానికి అవకాశం ఉండేది. అందరూ గ్రామ సమాఖ్య మీటింగ్ రానందువలన, కొంతమందే వచ్చినందువలన, దాన్ని పూర్తి స్థాయిలో మనము నివేదిక సమర్పించలేకపోయినందువలన ప్రాజెక్ట్కి తిరిగి మళ్ళీ ఈరోజు కూర్చోవడం జరిగింది. ఈరోజు హాజరు శాతం ఉంది, కానీ తగిన ఆరోపణలకు తగినట్లుగా కొంత సమాచారము, తర్వాత వాళ్ళు కట్టిన డబ్బులకు కొంతమంది దగ్గర ఉండే ఆధారాలను కూడా తీసుకొని సోమవారం గడువు కోరినందువలన సోమవారానికి సభ్యుల కోరిక మేరకు ఇంకొక రోజు విచారణ జరపాలని చెప్పేసి
దాదాపు 30 లక్షలు గోల్మాల్ అయిందనేది వాళ్ళ అభియోగం సార్.
అది అది ఫైనల్గా ఇందాక మరి మన వాళ్ళందరూ కూడా ఉన్నారు.
దాని మీద.
మరి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టేసి ఏంటంటే ఆ 25 లక్షలు అనేది ఇక్కడ అది మాకు ముఖ్యం కాదు, అసలు యానిమేటర్ని మార్చడం అనేది మాకు ముఖ్యం అని చెప్పేసి ఇప్పుడు సభ్యురాళ్ళు చెబుతూ జరుగుతూ ఉంది. లక్షలకి ఆధారాలు అనేది మనం ఇప్పుడే నీకు తేల్చలేము. సోమవారం వరకు మనం చూసిన తర్వాత మాత్రమే దేన్నైనా మనము ఉన్నతాధికారులకి సమర్పించిన తర్వాత కానీ దీనిపైన ఒక నివేదిక ఇవ్వటం జరుగుతుంది.